Kurnool corporation పరిధిలోని సూర్యనారాయణ భవనంలో జరిగిన C P M party new city committee సమావేశం సందర్భంగా స్మార్ట్ మీటర్లు మాకొద్దు, కరెంట్ ఛార్జీలను తగ్గించాలి అనే నినాదంతో ఉన్న స్టిక్కర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల, నగర కార్యదర్శి టి రాముడు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు C H Saibaba, K Sudhakarappa, R Narasimhulu, K Aruna, K Prabhakar, నగర కమిటీ సభ్యులు why Nagesh, S Shyamala, G Yesu, yes Mohammed Rafi, V Shankar, JMD Usman, yes Hussain Basha, J Srinivasulu మొదలగు వారితో కలిసి స్టిక్కర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టమని ప్రజలకు ఇచ్చిన హామీని తుంగలో తొక్కి గత ప్రభుత్వానికి అన్న వేగంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని అన్నారు. స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత కరెంటు బిల్లులు గతంలో వచ్చిన బిల్లు కన్నా రెండింతలు, మూడింతలు అధికంగా వస్తున్నాయని అన్నారు. ఒక పక్క కరెంట్ ఛార్జీలు ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జీలు ప్రజలపైన వేసి ప్రజల నడ్డి విరుస్తున్నారని, ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్ పెట్టేందుకు రంగం సిద్ధం చేసిన రాష్ట్ర ప్రభుత్వం విధానాలను వెనక్కి తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. మా ఇంటికి స్మార్ట్ మీటర్ వద్దు అనే ఉద్యమంలో ప్రజలు భాగస్వాములై సిపిఎం పార్టీ చేస్తున్న పోరాటానికి అండగా నిలవాలని వారు విజ్ఞప్తి చేశారు. సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి మా ఇంటికి స్మార్ట్ మీటర్ వద్దు, కరెంట్ ఛార్జీలు తగ్గించాలన్న నినాదంతో ఉన్న స్టిక్కర్లను ఇవ్వడం జరుగుతుందని, ప్రతి ఇంటికి స్టిక్కర్లు అతికించి ప్రభుత్వానికి మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని ప్రజలను కోరారు.
రాష్ట్ర ప్రభుత్వము స్మార్ట్ మీటర్లు పెట్టడానికి రంగాన్ని సిద్ధం చేసింది. ఇప్పటికే కమర్షియల్ ఏరియాల్లో స్మార్ట్ మీటర్లు పెట్టారు. గతంలో వస్తున్న కరెంటు బిల్లు కన్నా డబల్ కరెంటు బిల్లు ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఇండ్లకు కూడా మేము స్మార్ట్ మీటర్లు పెడతామని చెప్పేసి అంటున్నారు. కనుక మేము ప్రజలందరికీ సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి, ట్రూఅప్ ఛార్జీలను వ్యతిరేకించండి అన్న నినాదంతో మేము ఇంటింటికి స్టిక్కర్లు వేస్తూ ఈ ప్రచార ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సహకారం అందించాలా. ఈ రోజు స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఈ రోజు కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగే పరిస్థితి ఉంది. అలాగే గంటల తరబడి ఈ ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, రాత్రి ఒక రేటు, ఆ పద్ధతిలో ఈరోజు కరెంటు ఛార్జీలు కూడా పెంచడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. గతంలో ఉండే జగన్మోహన్ రెడ్డి ఇదే పని చేసినాడు. ఇప్పుడుండే కూటమి ప్రభుత్వము స్మార్ట్ మీటర్లు పెట్టడానికి సిద్ధమవుతుంది. కనుక దీన్ని ప్రజలందరూ ముక్త కంఠంతో వ్యతిరేకించాలని, స్మార్ట్ మీటర్లు మాకొద్దు అని చెప్పేసి నినదించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ.